ప్రార్థించుదము, ప్రార్థించు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లును గాక. మన దేవుడు గొప్పవాడు, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు, అద్భుతాలు చేయగల దేవుడు. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతి నిత్యం మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు కాపాడాలి, శ్రమల్లోంచి దేవుడు విడిపించాలి, వారిని దేవుడు వారి పట్ల అద్భుత కార్యాలు జరిగించాలని, గర్భఫలం లేని వారికి దేవుడు గర్భఫలాలు ఇవ్వాలని, భర్త భయంకరమైన బాధలు పెడుతున్న భర్త నుంచి దేవుడు ఆ భర్తని మార్పు కలుగ చేయాలని, బిడ్డల ప్రేమ జాలి కనికరం దయ పుట్టించాలని, తల్లిదండ్రులకి తల్లిదండ్రుల ఎడల బిడ్డలకి దయ పుట్టించాలని, ఇట్లా అనేక మంది వేదనతో బాధతో దుఃఖంతో ప్రార్థించమని అడుగుతున్నారు. మీరు కూడా అడుగుతున్నారు. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కార్యం జరిగిస్తాడు, మీ పట్ల అద్భుతం జరిగిస్తాడు దేవుడు. ఎంత ఆశ్చర్యకరుడో తెలుసా? ఆయన ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మన అధిపతి మన దేవుడు. అలాంటి దేవుడు మన కుటుంబాల వేదనతో ఉన్నప్పుడు ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, అద్భుతాలు చేయగల దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. మన తలంపులన్నీ వేరే వేరే పిచ్చి తలంపులు అన్నిటినీ తీసివేసి మంచి తలంపుల్ని గల ఆలోచనకర్త మనతో ఉన్నాడు. బలవంతుడైన దేవుడు మన దేవుడు. మనం బలహీనతలో ఉన్నప్పుడు ఆయన మన బలపరిచే దేవుడు. మనం శక్తిహీనులమై ఉన్నప్పుడు ఆయన శక్తిమంతుడై మన పట్ల కార్యం జరిగించే దేవుడు. నిత్యుడగు తండ్రి మనతో నిత్యము మన వేదనతో దుఃఖంతో బాధపడుతున్నా, యాక్సిడెంట్లు అవుతున్నా, ఏం జరుగుతున్నా మనల్ని కాపాడుతూ ప్రాణంతో ఉంచిన నిత్యుడగు తండ్రి, సమాధానకర్త మన దేవుడు, సమాధానకర్త. మీ కుటుంబాల్లో అసమాధానంతో నిండి ఉంటే దేవుడు సమాధానపరచడానికే ఈ లోకానికి వచ్చాడు, రక్షించడానికి వచ్చాడు. మన దేవుడు అద్భుతం జరిగించే దేవుడు. నువ్వు దుఃఖంతో కూర్చున్నావా? కూర్చో, దేవుని వాక్యం విను. ఫోన్ చేయకండి, ఫోన్ అప్పుడే చేయకండి. మీరు మాట్లాడుతున్నప్పుడు దేవుని వాక్యం వినండి. నేను కూడా మాటలు వింటాను. అనేక మంది మరి పరిచారకులు వాక్యం చెప్తుంటే ఆ వాక్యాలు నేను కూడా వింటూ ఉంటాను. దేవుడు నా పట్ల కూడా కార్యం జరిగిస్తూ ఉంటాడు. మహోన్నతుడు, మహిమగల రాజు. ప్రార్థన చేసుకుందాం.
సకలాశీర్వచన స్తోత్రాలకు మించిన మీ ఘనమైన నామం స్తుతింపబడను కాక. నీవు అద్వితీయుడవు, మహాగణుడవు, రాజాతిరాజా, జీవమిచ్చివాడ, జీవాధిపతి, నీకే స్తోత్రమయ, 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 స్తోత్రమయ. అద్భుతాలు జరిగించేవాడా నీకు స్తోత్రాలు. ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడా నీకు స్తోత్రమయ. కృప చూపువాడా నీకు స్తోత్రం. మహోన్నతుడా నీకు స్తోత్రమయ్యా. ఇదిగో మా కష్టాల్లో, మా బాధల్లో మాతో ఉండి నడిపించేవాడా నీకు స్తోత్రం. ఇదిగో టీవీ దగ్గర కూర్చున్నారయ్యా, ఎంతోమంది ఏడుస్తున్నారయ్యా, రోధిస్తూ ఉన్నారయ్యా. మా శ్రమను చూచేవాళ్ళు ఎవ్వరు లేరని, మా బాధను చూచేవారు ఎవ్వరు లేరని వారు ఏడుస్తూ మొరపెట్టుకుంటున్నారు. వారి బాధను చూడండి అయ్యా. పడకలోంచి లేవలేకుంటున్న ప్రతి బిడ్డని బలపరచండి అయ్యా. ఈ క్రిస్మస్ ఆనందం ప్రతి గృహంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం. నువ్వు మా కొరకు జన్మించినావయ్యా, మాకు రక్షణనిచ్చిన గొప్ప దేవుడు ప్రభా. నీ వంటి వారు ఎవ్వరు లేరు. మీరు కార్యము జరిగించండి. అందుకని శక్తులన్నింటినీ బంధిస్తున్నానయ్యా. ఇదిగో బలహీనరాల్ని ప్రభ నీ బలముతో నింపు నాయన. శక్తిహీనరాలు నీ శక్తితో నింపు నాయన. పరిశుద్ధాత్మ తండ్రి, నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కార్యము జరిగించు. ఇదిగో నన్ను సిలువ చాటుకు మరుగుపరిచి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో నాకేం తెలీదయ్యా. ఇక్కడ కూర్చున్న వారు ఏ వేదనతో కూర్చున్నారు కూడా నాకు తెలియదయ్యా. కానీ తెలిసిన దేవుడు, వేదన చూచిన దేవుడు, శ్రమను చూస్తున్న దేవుడు, తప్పకుండా ఈ బిడ్డల పట్ల మీరు నెరవేర్చి మీరే మహిమ పొందుకొనమని ఏ సతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. మరి ఈ దినాన్ని మీ ముందట ఉంచాలనుకుంటున్నాను. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం మీ ముందట. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించటం వలన మీరు బలమొందుదురు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు దుఃఖపడకుడి అంటున్నాడు. యెహోవాయందు ఆనందించటం వలన మీరు బలమొందుదురు. హల్లెలూయా. ఎంతమంది దుఃఖపడుతున్నారో నాకు తెలియదు. ఈ టీవీ దగ్గర కూర్చుని ఎంతమంది ఏడుస్తున్నారో నాకు తెలియదు. ఏ వేదనతో కూర్చుని మీరు ఆవేదన పడిపోతున్నారో నాకు తెలియదు. నిన్ను ఎవరన్నా తిట్టారా, మోసం చేశారా, నీ భర్త నిన్ను విడిచిపెట్టేశాడా, వేదన పడిపోతున్నావా, నాకు ఇంకా మార్గమే లేదనుకుంటున్నావా? కానీ నిన్ను విమోచించడానికి ఈ లోకానికి విమోచకుడు వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప దేవుడో తెలుసా? మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు. మన బాధల్ని తొలగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనం దుఃఖపడుతుంటే ఓదార్చడానికే ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా మన దేవుడు? ఆనందాన్ని కలుగజేసే దేవుడు.
ఎంత గొప్ప దేవుడు మన దేవుడు తెలుసా? మనం ఏడుస్తుంటే ఆయన ఓరా యెహోవాయందు ఆనందించటం వలన మీరు బలమొందుదురు. హల్లెలూయా, హల్లెలూయా. తప్పకుండా దేవుడు మీ పట్ల కార్యం జరిగిస్తాడు. నేను మీ ముందట హన్నాను ఉంచాలని ఇష్టపడుతున్నాను. హన్నాని మనకు తెలుసు, లేయా, ఇట్లా అనేక మంది స్త్రీలందరూ ఉన్నారు. వాళ్ళందరిలో ఇద్దరిని తీసుకోవాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే శ్రమను చూచే దేవుడు గొప్ప దేవుడు. నాకు తెలిసిన ఒక పాప ఉన్నది, గౌతమి అని. ఇట్లనే టీవీ కార్యక్రమం చూస్తూ ఆ పాప ఒకరోజు నాకు ఫోన్ చేసింది, గౌతమి, అమ్మ మీ టీవీ కార్యక్రమం నేను చూస్తున్నానమ్మా, నేను చాలా వేదనతో ఉన్నాను, నన్ను ఉద్యోగంలోంచి తీసేశారు, నాకు ఇప్పుడు ఉద్యోగం లేదమ్మా, నాకు మూడు నెలలు అయిపోయింది, మరి నాకు ఉద్యోగం కావాలని నేను అనుకుంటున్నాను, నాకు ఉద్యోగం హాస్పిటల్ నుంచి తీసేశారు, కారణం లేకుండా తీసేశారు, ఇంకొక ఆమె వచ్చినందుకు ఆ డాక్టర్ నన్ను తీశారు, ఎందుకంటే హార్ట్ దాంట్లో ఆమె చేస్తుంది అన్నట్టు, ఆమె మంచి టెక్నీషియన్, ఆమె ఆమెను తీసేశారు ఉద్యోగంలోంచి. ఈ టీవీ కార్యక్రమం చూసి నేను బలపడుతున్నానమ్మా, నాకు ఉద్యోగం వస్తుందమ్మా, నాకు ఇంకా రాదమ్మా, నేను దేవుణ్ణి నమ్ముకున్నానమ్మా, కానీ నా పట్ల ఇట్లా జరిగిపోయింది అని ఏడ్చుకుంటూ ప్రార్థన. అప్పుడు నేను చెప్పాను, బిడ్డ భయపడకు, నేను ఆమెను చూపిస్తాను మీకు ఒకసారి, ఆమె ద్వారా సాక్ష్యం చెప్పిస్తాను. అప్పుడు ఆమె అన్నది, అమ్మ నాకు ఇంక ఉద్యోగం రాదా, నేను చదువుకున్నానమ్మా, మా ఇంట్లో అందరు తిడుతున్నారమ్మా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నీకేం మేలు జరిగిందని. నేను అన్నాను, భయపడకు బిడ్డ, దేవుడు తప్పకుండా నువ్వు ఎక్కడైతే నిన్ను తోసేశారో అక్కడే దేవుడు నీకు ఉద్యోగం ఇస్తాడు. యశోదలోంచి ఆమెను తీసేశారు, మళ్ళీ అదే డాక్టర్ నీకు పిలిచి మళ్ళీ నీ ఉద్యోగం నీకు ఇస్తాడు అని నేను చెప్పి మేమిద్దరం ప్రార్థించడం. ఆ బిడ్డ కన్నీటితో ప్రార్థన చేసింది, నేను ప్రార్థన చేశాను. దేవుడు ఆశ్చర్యకరంగా ఒక్క వారం రోజులకే దేవుడు అద్భుతం జరిగించాడు. ఏ డాక్టర్ అయితే వద్దని మానేయమన్నాడు, మళ్ళీ అదే డాక్టర్ పిలిపించాడు, మళ్ళీ అదే హాస్పిటల్లో మళ్ళీ పనిచేస్తూ వచ్చింది. ఎంత గొప్ప దేవుడా చూసారా. ఆ రీతిగా ఉన్నప్పుడు వాళ్ళ డాడీ పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటే ఎంతమంది సంబంధాలు వచ్చినా ఒక్కటి కూడా సెట్ కావట్లేదు. వాళ్ళ నాన్న అన్నాడు, ఎంత దరిద్రం దానివే, నీకు ఒక్కటి కూడా సెట్ కావట్లేదు పెళ్ళి అని అన్నప్పుడు ఆ బిడ్డ ప్రతిరోజు ప్రార్థన చేసేది. ఎక్కడ ప్రార్థన చేసేది అంటే బాత్రూంలో ఉండి దేవునికి మొరపెట్టేది, మోకాళ్ళుండి, ప్రభా కార్యం జరిగించు ప్రభా, నిన్ను నమ్ముకున్నానయ్యా, నేను మనుషుల్ని నమ్ముకోలేదు, ఇదిగో నాకు ఉద్యోగం ఇచ్చినావు, నాకు వివాహం కూడా మీరు జరిగించండి. నేను కూడా ప్రార్థన చేశాను కన్నీటితో, ఆ బిడ్డకు వివాహం జరిగించండి అయ్యా, వాళ్ళ నాన్న తిడుతున్నాడు, వాళ్ళ తమ్ముడు తిడుతున్నాడు, దీనికి వివాహం కాదు కాదు, చెడ పుట్టింది, ఇట్లా పుట్టింది అని అరుస్తున్నప్పుడు కూడా బిడ్డ ఎంతో కన్నీరు కాచి దేవుడు అద్భుతకరంగా ఆ బిడ్డకు వివాహం జరిగించాడు. వివాహం జరిగించిన తర్వాత గర్భఫలం కూడా దేవుడు ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు చూసారా. నాకు ఇంకేం లేదు, నేను చచ్చిపోవాలనుకుంటున్నానమ్మా అన్నది ఎన్నోసార్లు. నేను మరణించాలనుకుంటున్నానమ్మా, ఇంకా నా జీవితంలో వివాహం కాదు, నా జీవితంలో ఇంకా ఉద్యోగం రాదు అని నిరాశ పడిపోయింది. కానీ దేవుడు అద్భుతం ఆ బిడ్డ పట్ల జరిగించాడు. అదే కాకుండా ఇంకా చాలా అద్భుతాలు జరిగించాడు ఆ బిడ్డ పట్ల. బిడ్డ కూడా సన్నగా పుట్టింది, చనిపోతుంది అన్నారు, కానీ దేవుడు ఆ బిడ్డను బ్రతికించాడు. మరి ఈమె ఉద్యోగం చేయొద్దన్నారు, ఎక్కడ తిరుగుతుంది ప్రతి దగ్గర. నేను చెప్పాను, అమ్మా అది కాకుండా ఆ ల్యాబ్ దా పని చేయకుండా వేరే బీఎడ్ దానికి అప్లై చేయమ్మా, దేవుడు తప్పకుండా నీకు సీట్ ఇస్తాడు, బీఎడ్ కాలేజీలో దేవుడు కార్యం చేస్తాడు అన్నప్పుడు దేవుడు అద్భుతకరంగా బీఈడీలో ఆ బిడ్డకు సీట్ దేవుడు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత బీఈడీలో కూడా దేవుడు పాస్ చేయించాడు. ఎంత గొప్ప దేవుడు వచ్చేసారు ఆ బిడ్డ పట్ల. నేను ఆ బిడ్డ ఫోటో చూపిస్తాను. ఆ బిడ్డ మళ్ళీ టీవీలో మీ ముందటనే సాక్ష్యం చెప్తారు. అంత గొప్ప దేవుడు. నేను సత్యం చెప్తున్నాను, దేవుడు ఎవరికో బైబిల్లో చేసినవి కాదు, నా పట్ల కూడా దేవుడు అద్భుత కార్యాలు జరిగించాడు. అందుకే నేను గట్టిగా చెప్తున్నాను, కష్టాలు వస్తే భయపడిపోకూడదు, నిందలు వస్తే భయపడకూడదు, అవమానం కలుగుతుంది భయపడకూడదు. నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడు, నువ్వు నమ్మిన దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, నేను నమ్మిన దేవుడు గొప్పవాడు. అందుకని నీకు అసాధ్యమైంది ఏది నాకు కలదా, నాకు అసాధ్యమైంది ఏదీ లేదు, ఆయనకు అసాధ్యమైంది. ఆ బిడ్డ ఆ రీతిగా బీఈడి అయిపోయింది. ఉద్యోగం కొరకు వాళ్ళ పాప పెద్దగా అయింది. ఎల్కేజీకి వచ్చిన తర్వాత స్కూల్ ఆ పాపను జాయిన్ చేసిన తర్వాత ఆ హెడ్ మిస్ట్రెస్ దగ్గరికి పోయిందంట. ఆమె కూడా క్రిస్టియనే. ఆమె దగ్గరికి పోయి, అమ్మ నాకు ఉద్యోగం ఇవ్వండి, బీఈడి పాస్ అయినా కదా, నాకు జాబ్ ఇవ్వండి అడిగిందంట. అని ఇంటర్వ్యూకి వచ్చాక సరే రమ్మని చెప్పిందంట. మళ్ళీ ఇంకో దగ్గర కూడా ఉద్యోగం ఉన్నదమ్మా, అక్కడ కూడా నేను అప్లై చేశాను, వాళ్ళు కూడా రమ్మన్నారు అని అంటే ఆమె ఏమన్నదట తెలుసా, నువ్వు రాకు, నీకు ఉద్యోగం రాదన్నారు, నీకు ఉద్యోగం ఇయ్యను పో అన్నదట. నాకు ఫోన్ చేసిందమ్మా, ఇట్లా ఆమె ఇట్లా అన్నదమ్మా, నాకు ఉద్యోగం రాదంటుంది, నేను ఆ డిఎస్సి అవి రాసానమ్మా, దేవుడు తప్పకుండా నన్ను పాస్ చేయించేటట్టు ప్రార్థన చేయండి. ఆ బిడ్డ ప్రార్థన చేయమ్మా, నువ్వు నువ్వు కూడా చేసుకో బిడ్డ, నేను కన్నా నువ్వు కూడా చేసుకో. మరి అందులో కూడా ఆ బిడ్డకు మరి దేవుడు అద్భుత కార్యం జరిగించాడు. ఆమె ఏ రీతిగా అయితే అన్నదో, ఇంకా రాకు నువ్వు, నీ పిల్లని తీసుకెళ్ళిపో ఇంకా అని అన్నది. నీకు ఉద్యోగం నేను ఇయ్యను పో అన్నది. ఎంతో వేదంత అన్నది, నాకు ఇంక ఉద్యోగం రాదమ్మా, నాకు ఇంకా దొరకదా బీడి. అప్పుడు నేను చెప్పాను, నీకు వివాహం జరగదన్నారు, వివాహం జరిగించాడు. నీకు ఉద్యోగం రాదన్నారు, దేవుడు మళ్ళీ పిలిపించాడు. నీకు గర్భఫలం కాదన్నాడు, దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. బీఈడిలో సీటు దొరకదన్నారు, దేవుడు బీఈడిలో సీట్ ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళా డిఎస్కి అవి ఎగ్జామ్స్ ఏమున్నాయో అవి నాకు రాదమ్మా అన్నది, కానీ దేవుడు ఇచ్చాడు కదా బిడ్డ.
నీకు ఉద్యోగం ఇయ్యడా? తప్పకుండా ఇస్తాడు. ఆమె నన్ను అవమానపరిచిందమ్మా అని ఎంతగానో ఏడ్చేసింది. నేను నన్ను భయపడకు బిడ్డ, ఏడవకు, నీ శ్రమ ఆయన చూస్తున్నాడు, నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు, తప్పకుండా నువ్వు బలం పొందుకుంటావు అని నేను ఆ బిడ్డకు చెప్పినప్పుడు మొన్న టీచర్స్ ఇంటర్వ్యూలో ఆ బిడ్డ సెలెక్ట్ అయింది, గవర్నమెంట్ జాబ్ వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసా? ఇప్పుడు ఆమె జీతం ఎంత తెలుసా? యాభై మూడు వేలట. నేను చూసి ఆశ్చర్యపోయాను. అప్పుడు చెప్పాను, బిడ్డ దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు తెలుసా? తను మొదటి జీతం అందుకొని నాకు ఎపిసోడ్కి డబ్బులు పంపించి, ఎంత గొప్ప దేవుడో తెలుసా? నీ పట్ల అలాంటి అద్భుతం జరిగిస్తాడు. భయపడకు, దిగులు పడిపోకు, ఇంక లేదులే నా బ్రతికి ఇంక ఇంతలే, ఇంక నాకు వివాహం కాదు, ఇంకా నాకు ఉద్యోగం రాదు, ఇంకా నాకు ఏమి రాదు, ఇంకా నా భర్త మారడు, నా భర్త నన్ను భయంకరంగా తిడుతున్నాడని ఆ బిడ్డ ఎంతగానో కుమిలిపోయింది. ఆ బిడ్డను చూడలేడా? దేవుడు చూశాడు. ఆమె కన్నీటిని చూడలేదా? ఆయన కన్నీటిని చూశాడు. ఆ బిడ్డ పట్ల అద్భుత కార్యము జరిగించాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, నీ పట్ల అలాంటి అద్భుత కార్యాలు జరిగించాలంటే నువ్వు నమ్ము, నీ పట్ల కార్యం దేవుడు జరిగిస్తాడు. మనకు తెలుసు, ఇక్కడ కూడా మనం చూస్తున్నాం లేయా గురించి చూసినప్పుడు ఏమని అంటుందంటే ఆది కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వచనములు అంటుంది, లేయా ద్వేషింపబడితే యెహోవా చూచి ఆమె గర్భమును తెరిచెను. లేయా గర్భవతి కుమారునికని యెహోవా నా శ్రమను చూచున్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించు ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టాను. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచాడు. నువ్వు ద్వేషింపబడుతున్నావేమో నీ భర్త దగ్గర, నీ భర్త నిన్ను అవమానపరుస్తున్నాడేమో, నీ వద్దంటున్నాడేమో నిన్ను, కానీ దేవుడు చూస్తున్నాడు. నువ్వు ద్వేషింపబడటం చూశాడు. మనకు తెలుసు లేయా జబ్బు కళ్ళది, రాహేలు చాలా అందంగా ఉంటుందని యాకోబు రాహేలుని ప్రేమించాడు, లేయాని ప్రేమించలేదు. జబ్బు కళ్ళది ఎవరు చేసుకుంటారు, ఏ పనికిరాదు ఈమె అనుకున్నారు. కానీ దేవుని దృష్టిలో చూశాడు దేవుడు. నువ్వు అనుకుంటున్నావు నా ప్రియబిడ్డ, నా కళ్ళు ఇట్లునే, నా కర్రెగున్నాను, నేను ఏం అందంగా లేను, నాకు వివాహం కాటలేదు, నాకేం కాటలేదు అనుకుంటున్నావా? నువ్వు ద్వేషింపబడుతున్నావా? దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచెను. మనుషులు చూడరు కానీ దేవుడు చూస్తాడు. అన్నలాడి ఇశ్రాయేలు జనాంగాలను చూచిన దేవుడు, వారి మొరను వినే దేవుడు, వారి కన్నీటిని చూచిన దేవుడు ఈరోజు నిన్ను చూడడా? చూడడా బిడ్డ? తప్పకుండా చూస్తాడు. అందుకే అన్నాడు, గనుక నా శ్రమను యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా. అంటే ప్రేమించలేడు.
లేయాని ప్రేమించలేడు, కానీ ఎవరు చూశారు? దేవుడు చూశాడు. ఈరోజు నీ భర్త నిన్ను ప్రేమిస్తలేడేమో, నీ భర్త నిన్ను ద్వేషిస్తున్నాడేమో, నీ భార్య నిన్ను ద్వేషిస్తుందేమో, నీ బిడ్డలు నిన్ను ద్వేషిస్తున్నారేమో, దేవుడు నీ శ్రమ చూస్తున్నాడు. లేయాని దర్శించిన దేవుడు. అందుకే అంటుంది, నా శ్రమను చూచి ఉన్నాడు. అందుకే రూబేన్ అని పేరు పెట్టి. నేను ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు. నువ్వు ద్వేషింపబడుతున్న, నీ మీద కొట్లాడుతున్న వారందరి మాటలన్నీ ఆయన వింటున్నాడు. నువ్వు ఏ వేదనతో ఏ దుఃఖంతో నువ్వు నలిగిపోతున్నావో ఆయన వింటున్నాడు. నిన్నెవరైతే అవమానపరుస్తున్నారో అవన్నీ ఆయన వింటున్నాడు. వినే దేవుడు, చూచే దేవుడు మన దేవుడు. శ్రమను చూచాడు, ద్వేషింపబడ్డది దేవుడు చూడలేదా? అందుకే అంటుంది, నేను ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు. ఈరోజు దేవుడి వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నువ్వు ద్వేషింపబడుతున్నావా? నీ భర్త వల్ల అవమానపరచబడుతున్నావా? ఎన్నో కుటుంబాలు ఎంతోమంది ప్రార్థన చేయమని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. అమ్మా నా భర్త నన్ను ద్వేషిస్తున్నాడు, అమ్మ నా భర్త నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిండమ్మా, నా బిడ్డలతో నేను పోరాడుతున్నాను, నాకు ఆశ్రయం లేదమ్మా, నాకు డబ్బు లేవమ్మా, నా పిల్లల్ని పెంచడానికి నాకు శక్తి లేదమ్మా అని ఎంతోమంది ఫోన్ చేస్తూ ఉన్నారు. కష్టాల్లో ఉన్నానమ్మా, ఇంకొక ఆమెతో పోయాడమ్మా నా భర్త అని ఎంతోమంది స్త్రీలు ఏడుస్తున్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, నువ్వు ద్వేషింపబడుతున్నావా? దేవుడు చూస్తున్నాడు. నీవు యెహోవా వింటున్నాడు. అంటుంది, ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండునన్నది. ఈసారి నా పెనిమిటి నా పెనిమిటి ద్వేషింపబడతాను. అన్నీ చూస్తున్నాడు. నా పెనిమిటి నా పెనిమిటి అంటున్నాడు. అంటే అన్నీ జరిగినాయి అన్నాడు. జరిగిన అందుకే అంటుంది, ఆయనకేం పేరు పెట్టిందంట? లేవి అని పేరు పెట్టిందంట. ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును. చూసారా ఎంత విశ్వాసం చూడండి. దేవుడు తప్పకుండా నా పట్ల కార్యం జరిగించాడు. ఏడేండ్లు ఎంత కొలువు చేసిండో చూడండి. రాయల కోసం కొలువు చేయడానికి ఏడేండ్లు అయితే లేయా కోసం ఏడేండ్లు కొలువు చేపించి లేయాని దేవుడు పెండ్లి చేయించాడు. ద్వేషించారు అందరూ ఆమెను. జబ్బు కళ్ళు దానివే, మీ చెల్లి అంత అందంగా ఉంది, నువ్వేం బాగున్నావని అన్నారేమో, ఇంకా నీకు వివాహం కాదన్నారేమో, నువ్వెందుకు పనికిరావన్నారేమో, నువ్వు జబ్బు కళ్ళు దానివన్నారేమో, నిన్ను అలాగంటున్నారేమో. నా ప్రియబిడ్డ, తప్పకుండా దేవుడు నీ పట్ల కార్యం జరిగిస్తాడు. అందుకే అంటుంది, ఇంకొకసారి అంటుంది, మళ్ళా గర్భవతి అయినప్పుడు ఆమె అంటుంది, ఈసారి యెహోవాని స్తుతించెదను. ప్రతిసారి చెప్తుంది, యెహోవాని స్తుతించెదను, యెహోవాని హత్తుకుంటాను, దేవుడు నా పట్ల కార్యం జరిగించాడని ఆమె అంటుంది. ఈసారి నేను దేవుణ్ణి స్తుతించెదను అనుకుంది. ఆయనకు యూదా అని పేరు పెట్టి. నువ్వు స్తుతిస్తున్నావా? దేవుడు నీ పట్ల ఎన్నో మేలులు చేశాడు కదా.
నువ్వు ద్వేషింపబడుతున్నప్పుడు యెహోవా విన్నాడు కదా. నువ్వు అన్యాయంగా బాధింపబడుతున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు కదా. నీ కార్యం జరిగించలేదా నీ పట్ల? దేవుని స్తుతించు. కష్టాల్లో కూడా స్తుతించు. పౌలు సీలలు చెరసాలలో ఉన్నప్పుడు దేవుని స్తుతించారు. దానియేలు కూడా దేవుని స్తుతించాడు, ప్రార్థించాడు, మోకాళ్ళున్నాడు, బతిమలాడుకున్నాడు. కష్టం రాకనే దేవుడు సింహ నోళ్లను మూయించలేడా? ఎంత గొప్ప దేవుడో తెలుసా మన దేవుడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అంటున్నారు, మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, తప్పకుండా రక్షించగల సమర్థుడు, మీకు అద్భుత కార్యాలు జరిగించగల దేవుడు సమర్థుడు అని నువ్వెప్పుడైతే స్థిరంగా ఉంటావో దేవుని పట్ల కార్యం జరిగిస్తాడు. అదే రీతికి ఇంకేమంటుందంటే, దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొరను విని నా కుమారుని దయచేసెను. ఏం చేశాడంట? దేవుడు నాకు తీర్పు తీర్చాడు. ఏం తీర్పు తీర్చాడు? ఒక ఇల్లాలుగా చేశాడు, అవమానాన్ని కొట్టివేశాడు, ద్వేషింపబడుతున్న తీసివేశాడు, కుమారుల్ని ఇచ్చుకుంటా దేవుడు వస్తూ ఉన్నాడు. నా భర్త నన్ను హత్తుకునేటట్లు చేస్తాడు, నేను దేవుని నమ్ముకున్నాను, యెహోవాని ఈసారి యెహోవాని స్తుతించదును అనుకుని యూదాని పేరు పెట్టాను. దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొరవిని నా కుమార్ని దయచేసెను అనుకుని ఆయనకు దాను అని పేరు పెట్టాను. తర్వాత మళ్ళా గర్భవతి అయ్యామంటుంది, స్త్రీలు నన్ను భాగ్యవతి అందరు కనుక కదా అన్నది. హల్లెలూయా, ఎంత గొప్ప దేవుడు. అందుకే ఆమెకు అతనికి ఆషేర్ అని పేరు పెట్టాను. లేయా దేవుడు చూచి దీవించినందున ఆరుగురు కుమార్తెలు ఒక కుమార్తె పొంది. దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? అబ్రహాము చేసిన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చాడు. లేయ దేవునిపై ఆధారపడ్డది, దేవుని స్తుతించింది, ప్రతి శ్రమను ఆమె ఓర్చుకున్నది. అందుకే దేవుడు అద్భుత కార్యం ఆ బిడ్డ పట్ల, లేయ పట్ల జరిగించాడు. నీ పట్ల జరిగించాలని ఇష్టపడుతున్నా నా ప్రియ బిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియ బిడ్డ, ఎవరిపైన ఆధారపడుతున్నావు? భర్త పైన, ఈ లోక మనుషుల పైన ఆధారపడుతున్నావా? నీ కుటుంబం చూస్తారు లేదు, వేరే వాళ్ళపైన ఆధారపడుతున్నావా? ఆధారపడకు. లేయ దేవునిపై ఆధారపడ్డది. గౌతమి దేవునిపైన ఆధారపడ్డది. అద్భుత కార్యాలు ఆ బిడ్డ పట్ల నెరవేర్చాడు, లేయా పట్ల నెరవేర్చాడు. శ్రమ వచ్చిందని బాధపడిపోతున్నావా? తప్పకుండా శ్రమలు ఓర్చుకుంటే దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఆయన ఇస్తాడు. అందుకే అంటున్నాడు ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం ముప్పై ఒకటి వచనంలో, దేవుని చేత ప్రేమించబడిన లేయా సంతానము దీవించబడింది. లోకరక్షకుడైన మెస్సయ్య జన్మించడానికి దేవుడు రాహేలు సంతానమైన యోసేపును ఎన్నుకొనలేదు, కానీ లేయా సంతానమైన యూదానే ఎన్నుకున్నాడు. లేయా గర్భం నుంచి వచ్చిన యూదానే ఎన్నుకున్నాడు. యూదా గోత్రపు సింహం అన్నది. చూసారా ఎంత గొప్ప దేవుడో తెలుసా మన దేవుడు. అందుకే అంటున్నాడు ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనం, యూదా గోత్రపు సింహం అని మన ప్రభువుకు పేరు. తృణీకరింపబడిన నిర్లక్షించబడిన లేయా దేవుని చేత ఎన్నుకొనబడిన దీవించబడ్డది. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు పన్నెండు గోత్రముల వారిని దీవించి ఇలా చెప్పాడు. ఏం చెప్పాడంటే ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటిని, హిత్తీయుడైన ఎఫ్రోను భూమి అందున్న గుహలో నా తండ్రుల యొద్ద నన్ను పాతిపెట్టుడి. ఆ గుహ కనాను దేశమందలి మమ్రే ఎదుటనున్న మక్పెల పొలంలో నున్నది. అబ్రహాము దాని హిత్తీయుడగు ఎఫ్రోను యొద్ద శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యముగా కొనెను. అక్కడనే వారు అబ్రహామును అతని భార్య అయిన శారాను పాతిపెట్టిరి. అక్కడనే ఇస్సాకును అతని భార్య అయిన రిబెక్కాను పాతిపెట్టిరి. అక్కడనే నేను లేయాను పాతిపెట్టి తిని. లేయా మరణించి పితరుల యొద్ద పాతి పెట్టబడినది. చూసారా, ఆమె చనిపోయినా కూడా పితరుల యొద్ద పాతి పెట్టది. అందుకని రాహేలు ఎఫ్రాతా మార్గంలోనే మరణించి సమాధి చేయబడ్డది. కానీ లే అయితే పితరుల యొద్ద సమాధి యొద్ద చేయబడ్డది. లేయా ఇశ్రాయేలు వంశమును అభివృద్ధి చేసిన స్త్రీ. అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారము ఈమె వంశాభివృద్ధికి వాడుకొనిన స్త్రీ, దేవుడు వాడుకున్న స్త్రీ. దేవుడు పిలిచిన బేతేలుకు చేరి వాగ్దాన దేశంలో మృతి పొంది పితరుల యొద్దకు చేర్చబడిన లేయా ధన్యజీవి. హల్లెలూయా. బాహ్య సౌందర్యం కంటే ఆంతర్య సౌందర్యం కలిగి బెత్లెహేం బెత్లెహేం చేత కీర్తించబడిన లేహి. ఎంత గొప్ప దేవుడో తెలుసా, ఎంత గొప్ప దేవుడు. అందుకే అంటున్నాడు రూతు విషయంలో కూడా అన్నాడు, స్త్రీలలో ఆశీర్వదించబడిన. రూతు గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇశ్రాయేలు వంశమును వర్ధిల్ల చేసిన రాహేలును పోలి ఉన్నది, దాని వలెను లేయాను పోలి దానిగాను చేయునుగాక. హల్లెలూయా. అందుకే అంటున్నాడు యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదమూడు, శ్రమ నొందిన తన జనులేందు జాలిపడి యెహోవా తనలను జనులను ఓదార్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదిహేను వచనం, అతడు నాకు మొరపెట్టుగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, నా రక్షణ అతనికి చూపించేదను. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, వీళ్ళని దర్శించిన దేవుడు ఈరోజు నిన్ను దర్శించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నీ పట్ల ఆయన కార్యం జరిగించాలని ఇష్టపడుతున్నాడు. అందుకే అంటున్నాడు, దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించటం వలన మీరు బలమొందుదురు. బలమొందిందా లేదా లేయా? బలమొందిందా లేదా? లేయ వంశంలో నుండి యూదా గోత్రం సింహం వచ్చిందా లేదా? లోకరక్షకుడు జన్మించాడా లేదా? ఎంత గొప్ప కార్యం. పితరుల యొద్ద చేర్చబడ్డదా లేదా? ఎంత గొప్ప దేవుడు చూసారా? నీ కన్నీటిని నాట్యంగా తుడుస్తాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, దేవుడు నీతో ఉంటాడు. తప్పకుండా నీ కన్నీటిని నాట్యంగా మారుస్తాడు. నీ పట్ల అద్భుతం జరిగిస్తాడు. దే ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఎంత గొప్ప దేవుడు ప్రభా, లేయను ఆశీర్వదించిన దేవుడు. అనేక మంది వేదనలో, బాధలో, దుఃఖంలో, ఇంకా మా జీవితాలు ఎందుకులే, ఇంకా మా జీవితాలు అయిపోయినాయిలే, ఇంకా మేము లేవలేములే, ఇంకా పైకెత్తలేములే, మేము ద్వేషించబడితేంలే, మా భర్త మమ్మల్ని విడిచిపెట్టేశాడులే, ఇంకా మా పని కాదులే అనుకుంటున్నారేమో ప్రభా. ఈ టీవీ దగ్గరికి వచ్చిన ప్రతి బిడ్డను ఓదార్చున్నాడు. కన్నీరును తుడవండి బాబు, అద్భుతం జరిగించండి బాబు, కార్యం జరిగించండి బాబు. ఇంకా నా బ్రతికెందుకులే అనుకుంటున్నాను, నా భర్త చనిపోయినాడు, నాకు బిడ్డలు లేరు, నా అంతా శరీరం అంతా గాయపడ్డదని బాధపడుతున్నావేమో ప్రియబిడ్డ, దేవుడు నీకు తోడుకున్నాడు, నిన్ను నడిపిస్తాడు. మనుషులు విడిచిపెట్టి వేసినా దేవుడు నిన్ను చేసి చేరదీస్తాడు, నీ పట్ల కార్యం జరిగిస్తాడు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి అయ్యా, ఆశీర్వదించి మీరే మహిమ పొందగలమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. తప్పకుండా మీ ప్రార్థన అవసరం కొన్నేళ్ళ ఫోన్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. ఎపిసోడ్ అయిపోయాక ఫోన్ చేయండి. వాక్యం వినకముందే ఫోన్ చేసేస్తూ ఉంటారు. ఇట్లా పడగానే వెంటనే ఫోన్ చేసే ఫోన్ చేయకండి బిడ్డలారా, వాక్యం వినండి. ఎంతో కష్టపడి ఉపవాసం ఉండి ఎంతోమంది కన్నీరు కార్చి దేవుని దగ్గర కన్నీరు కార్చి వాక్యం నిలబడి చెప్తున్నారు. మీరు వినాలి. వినుట ద్వారా విశ్వాసం కలదు, వినుట ద్వారా ఆశీర్వాదం. మీరు వినండి, తప్పకుండా వినండి. దేవుడు మీ పట్ల కార్యం జరిగిస్తాడు. తప్పకుండా ఈ ఎపిసోడ్ని మీరు ప్రోత్సహించండి. ఈ కింద టీ పై నెంబర్ కనపడుతుంది, దాన్ని తప్పకుండా మీరు స్పాన్సర్ చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.
ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు నీలలో నీకోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.